Rarandoi Ammamma Intiki Chamadumpalapulusu మీకు పెట్టి చూపిస్తాను. ఈ పులుసు సూపర్ ఉంటుంది. 3 రోజులు 4 రోజుల దాకా బయట ఫ్రిడ్జ్లో అవసరం లేదు, నిలవ ఉంటుంది. భలే టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఇదిగో ఎలాంటి దుంపలు తీసుకోండి, చామదుంపలు. ఇవి అయితే భలే చాలా బాగుంటాయి. ఇట్లాంటివి తీసుకోండి. వీటిని శుభ్రంగా కడిగేసి నీళ్ళు ఏమి లేకుండా ఇలా ఒక బౌల్లో వేసుకొని, మనం కుక్కర్లో అన్నము పప్పులు పెట్టుకుంటాం కదా, అన్నం పెట్టిన తర్వాత నీళ్లు లేకుండా ఇక దీనిలో ఇంతే పెట్టేసేయండి. పైన మూత కూడా వద్దు, నీళ్లు లేకుండా పెట్టేయండి. మనకు అన్నం ఉడికేసరికి ఇవి చక్కగా ఉడుకుతాయి. అవి ఉడికిన తర్వాత మీకు ఈ కూర ఎలా తయారు చేయాలో నేను చూపిస్తాను. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి, అంత సూపర్ ఉంటుంది. ఎండాకాలం వచ్చేసింది కదా, ఇంకా ఎండాకాలంలో ఇగుర్లు, పచ్చళ్ళు, ఫ్రైలు అట్లాంటి వాటికంటే లిక్విడ్స్, పప్పుచారు, సాంబారు, పులుసులు అలాంటివి ఇష్టపడతారు కదా ఎక్కువగా. ఈ చామదుంపల పులుసు ఒక్కసారి చేసి పెట్టుకుంటే 4 రోజుల వరకు అద్భుతమైన రుచితో రోజు రోజుకి ఇంకా దాని టేస్ట్ ఇనుమడించింది, అంత సూపర్ ఉంటుంది. మీకు నేను చేసి చూపిస్తాను. ఇక చూడండి, నీళ్లు లేకుండా మనం కుక్కర్లో పెట్టి ఉడికిచ్చాము కదా. ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత ఇలా మొత్తం పైన పెచ్చ పీలంతా తీసేసుకోవాలి. ఈజీగా వచ్చింది. మొత్తం ఇలా తీసేద్దాం. ఇట్ట అన్నీ తీసేద్దాం. చూడండి, తొక్క తీసి నేను కొంచెం పెద్ద ముక్కలే కట్ చేశా చామదుంపలు. ఇట్లా కట్ చేసుకున్న తర్వాత ఇది చింతపండు గుజ్జు, మొన్న పచ్చళ్ళ కోసం ఎక్కువ చేసి కొంచెం ఉంటే పులిహోర పులుసు చేసి పక్కన పెట్టానులే, అది వేస్తున్నా, బాగుంటుంది. మీరు చింతపండు ఇప్పుడు దీనిలోకి ఇదిగో ఎంత చింతపండు అయితే అవి హాఫ్ కేజీ కంటే ఎక్కువ ఉండే, 50 గ్రాముల చింతపండు అయితే సరిపోయిద్ది మీకు పులుసుకి. ఇంకా ఇది బెల్లం, మీ ఇష్టం. మీకు కొంతమంది బెల్లం వేసుకోరు, బెల్లం వేస్తే బాగుంటుంది ఈ పులుసు. దాంట్లోకి స్వీట్కి సరిపడా వేసుకోండి, ఇదంతా కాదు. ఇవి మినుములు చూడండి, మినుములు మినప్పప్పు కాదు, ఇవైతే భలే టేస్ట్గా ఉంటుంది. ఒకవేళ మీకు ఈ మినుములు దొరకలేదనుకో, పొట్టు మినపప్పు అయినా బాగుంటుంది. అవి కూడా దొరకలేదనుకో మినపగుళ్ళు, అవి కూడా వద్దనుకున్నారనుకో 2 స్పూన్లు ఇన్ని బియ్యం. ఇట్ట ఇప్పుడు వీటిని లైట్గా వేయించి మిక్సీలో మెత్తటి పొడి చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇదిగో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర కాళ్ళు, ఇంకా దీనిలోకి ఇంక ఉప్పు, కారము. ఈ పులుసు ఎలా ఇది ముందు వేయించి పొడి చేసుకొని తీసుకొస్తా. ఇంకా పులుసు తయారు చేద్దాం.
పొయ్యి వెలిగించి సెగ సిమ్లో పెట్టి వీటిని సిమ్లోనే పెట్టి కటకటమన్న దాకా వేయించాలి. కరకరలాడితే మంచి వాసన వచ్చి కరకరలాడుతూ ఉంటాయి, అప్పటిదాకా వేయించాలి. గింజని కొరికి చూస్తే లోపల brown colour, light golden brown వచ్చి ఉండాలి. అట్ట వేపుకోవాలి. ఆపితే మాడిపోతాయి, తిప్పుతూనే ఉండాలి. నేను ఇంక ఈ వేగినవి నేను తీసేసి మీకు ఆ గింజ ఎలా ఉందో కూడా చూపిస్తా. ఇది చూడండి, ఈ కలర్లో రావాలి, ఇట్ట వేగాలి. ఇప్పుడు ఈ పులుసుకి కొంచెం ఎక్కువ ఆయిలే పట్టిద్ది, అది వేద్దాము, సరిపోయిద్ది. దాన్ని కొంచెం హీట్ ఎక్కనిద్దాం. ఇప్పుడు దీనిలో కొంచెం మెంతులు వేసి వీటిని కొంచెం వేగనిద్దాం. అవి వేగినాయి కదా, కొంచెం ఆవాలు, జీలకర్ర, ఒక్క ఎండు మిరపకాయ. అవి వేగాక కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, కొత్తిమీర కాళ్ళు ఇవి మొత్తము వేసేసి సెగ సిమ్లోనే ఉంచి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన దాకా వేయించాలి. ఉప్పు, కారము వేసి చక్కగా కొంచెం కలుపుదాము. ఇలా వేగాక మనం కట్ చేసుకున్న చామదుంపలన్నీ ఆ తాలింపులోకి వేసేద్దాం. సెగ మాత్రం సిమ్లోనే ఉండాలి. ఇప్పుడు ఈ దుంపలు ఇదంతా ఉప్పు కారం పట్టేటట్టు కలిపేసి దీని మీద మూత పెడదాం. ఒక్క నిమిషం కొంచెం సేపు మూత పెడదాం. ఇప్పుడు ఇవి చల్లగా ఆరిపోయినాయి, మెత్తగా పొడి చేసుకుందాం. నువ్వు ఇది మినుములు. నేను ఇప్పుడు దీనిలో ఈ చింతపండు గుజ్జు వేసేస్తున్నా. మీరు మామూలుగా రసం తీసుకుంటారు కాబట్టి చింతపండు నానబెట్టి అప్పుడు మీరు సరిపడా నీళ్లు పోసే రసం తీసుకోవచ్చు. నేను చింతపండు గుజ్జు వేసాను కాబట్టి ఇది ఒకసారి దీన్ని కలిపి ఇప్పుడు దీనిలో మనం సరిపడా నీళ్లు పోసుకోవాలి.
మరి బ్యాంక్ పోవాలండి.
ఇప్పుడు ఇలా నీళ్లు పోసి దీంట్లో ఉడికించుకుందాము. కొంచెం ఉడికి కొద్దిగా సెగబెట్టుకుందాం. ఇప్పుడు ఇందాక దాకా సిమ్లోనే ఉంది కదా, సెగబెట్టుకుందాం, మూత పెడదాము. ఇప్పుడు మినప్పిండి వేసుకొద్దాం. ఇప్పుడు ఈ బెల్లం కూడా వేసేస్తాను. ఇదిగో చూడండి, కొంచెం వేస్తాను. మరీ తియ్యగా ఉండకూడదు, కొంచెం లైట్ తీయగా ఉండాలి. చూడండి చక్కగా ఉడుకుతుంది కదా పులుసు. ఇప్పుడు దీనిలోకి మనం ఇదిగో మినప్పిండి పట్టుకొచ్చాం కదా మిక్సీలో మెత్తగా, దీనిలో కొంచెం నీళ్లు పోసి కలుపుదాము.
చూడండి, దీన్ని ఉండలు లేకుండా ఇట్ట కలుపుకోవాలి. చూడండి, ఉండలుంటే మళ్ళీ దానిలో వేసినా కూడా గట్టిగా ఉండగట్టేసిద్ది. ఇప్పుడు దీన్ని ఎలా వేసి పులుసులో తిప్పేసుకోవాలి. ఇప్పుడు చక్కగా పులుసు గుమ్మగుమ్మలాడతా. ఇప్పుడు ఇది మనం వేయించిన మినపపొడి కదా, మినపొడి కమ్మటి వాసన వచ్చింది కదా, మనం సుమ్మికి వేపిన మినప సుమ్మికి ఒక్క నిమిషం ఉంచితే చూసారా పులుసు ఎంత చిక్కబడిందో. ఒక్క నిమిషం ఉంచుదాం. చూడండి, కొంచెం ఆయిల్ కూడా పైకి వచ్చింది కదా. కొద్దిగా కొత్తిమీర, 2 కరివేపాకు రెబ్బలు, లేత కరివేపాకు రెబ్బలు 2 ఇట్ట తుంచి వేద్దాము. వేసి కొంచెం ఇట్ట తిప్పుదాం. ఇక చూడండి పులుసు చూడండి ఎంత చక్కగా అది ఎలా వచ్చిందో. ఇది మీకు 3 రోజులైనా కానీ ఇంకా చెక్కు చెదరకుండా సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. బెల్లం అన్నారా మీ ఆప్షన్, వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. బెల్లం లేకపోయినా కూడా సూపర్ ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. ఒక్కసారి ఖచ్చితంగా ఇట్లా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది.